రాష్ట్రంలోని యువతలో నైపుణ్యం పెంపొందించి ఉపాధి కల్పించే లక్ష్యంతో యంగ్ ఇండియా స్కిల్ యూనివర్సిటీ ప్రతిపాదిస్తున్నట్లు మంత్రి శ్రీదర్ బాబు పేర్కొన్నారు. తెలంగాణ శాసనసభలో ఈ ఉదయం యంగ్ ఇండియా స్కిల్ యూనివర్సిటీ బిల్లుపై చర్చను మంత్రి ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి శ్రీదర్ బాబు మాట్లాడుతూ స్కిల్ యూనివర్సిటీ ఉపాధి కల్పిస్తుందని, రాష్ట్ర ఆర్థిక వృద్ధిని పెంచుతుందని అన్నారు. తెలంగాణలో మరిన్ని పరిశ్రమల స్థాపనకు ఊతమిస్తుందని చెప్పారు. ఈ ఏడాది ఈ విశ్వవిద్యాలయం ద్వారా 2000 మంది విద్యార్థులకు శిక్షణ ఇస్తామన్నారు. ముచ్చర్లలో స్కిల్ వర్సిటీ కోసం శాశ్వత క్యాంపస్ ఏర్పాటు చేయబోతున్నామని తెలిపారు. వచ్చే ఏడాది 10,000 మందికి శిక్షణ ఇస్తామని వెల్లడించారు. విద్యార్థులకు ఇంటర్న్షిప్, అప్రెంటిస్షిప్ అవకాశం ఉంటుందన్నారు. పబ్లిక్ ప్రైవేట్ భాగస్వామ్యంతో స్కిల్ వర్సిటీ కొనసాగుతుందని ప్రకటించారు. మార్కెట్ డిమాండ్కు అనుగుణంగా విద్యార్థులకు నైపుణ్యాలు అందిస్తామని మంత్రి తెలిపారు. రాజకీయాలను పక్కన పెట్టి యువత భవిష్యత్తు కోసం స్కిల్ వర్సిటీ బిల్లుకు ప్రతిపక్షాలు మద్దతు తెలపాలని మంత్రి శ్రీదర్ బాబు కోరారు.
ఈరోజు విశ్వవిద్యాలయానికి సంబంధించి 2024-25 విద్యా సంవత్సరాల్లో 6 పాఠశాలల ద్వారా 2000 మంది విద్యార్థులకు శిక్షణ ఇస్తుంది అధ్యక్ష ఈ సంవత్సరం. మరియు మరిన్ని పాఠశాలలు, మరిన్ని కోర్సులను ప్రారంభించడానికి 2025-26లో మరో 10,000 మంది విద్యార్థులకు విస్తరం చేయటం జరుగుతుంది. యూనివర్సిటీ హైదరాబాద్లోని engineering staff college of India క్యాంపస్లో 2024-25లో 1500 మంది విద్యార్థులకు శిక్షణ అందిస్తుంది అధ్యక్ష. నేషనల్ అకాడమీ ఆఫ్ కన్స్ట్రక్షన్ క్యాంపస్ను అనుబంధ క్యాంపస్గా ఉపయోగపడుతుంది అధ్యక్ష. ఈ విద్యా సంవత్సరంలో 500 మంది విద్యార్థులకు శిక్షణ పొందుతారు అధ్యక్ష. ముచ్చర్ల సమీపంలో నెట్ జీరో సిటీలో విశ్వవిద్యాలయం కోసం శాశ్వత క్యాంపస్ నిర్మాణం చేయబోతా ఉన్నాం. వచ్చే విద్యా సంవత్సరం నుంచి ఈ రాష్ట్రంలో చదువుతా ఉన్న విద్యార్థులు ఏ కోర్స్ అయినా కానీ, ఈరోజు బీకామ్ కానీ, బీఎస్సీ కానీ, బీఏ కానీ, ఫార్మా కానీ, ఇంజనీరింగ్ కానీ, వీటందరికీ కూడా మరి మనం అప్రెంటిషిప్, ఇంటర్న్షిప్ ప్రోగ్రాం పెట్టాలని ఈ రాష్ట్రంలో చదువుతా ఉన్న విద్యార్థిని విద్యార్థులకు ఈరోజు ఉద్యోగ శిక్షణ అవసరాలను సృష్టించడం, అదేవిధంగా మెంటర్షిప్ ప్రోగ్రామ్స్లను కూడా అభివృద్ధి చేయడం మరియు ప్లేస్మెంట్ హామీని అందజేయడానికి ఇది ఒక ప్రయత్న భాగంలో ఈరోజు స్కిల్ యూనివర్సిటీని ముందుకు పెట్టడం జరిగింది.
Assembly budget.